ఫ్రెండ్స్, ఇక్కడ వీట్ గ్రాస్ జ్యూస్ అమ్ముతున్నారు చూడండి. వీట్ గ్రాస్ చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. గోధుమ గడ్డి అంటారు. ఇక్కడ జ్యూస్ అమ్ముతున్నారు కృష్ణకాంత్ పార్క్ దగ్గర. ఇక్కడ సార్ ఉన్నారు, మాట్లాడదాం. వీట్ గ్రాస్ గురించి చెప్తారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఏం పేరు సార్?
నా పేరు వచ్చి కుమారస్వామి.
సార్, మీరు మంచి పని చేస్తున్నారు. వీట్ గ్రాస్ జ్యూస్ దొరకడము సిటీలో చాలా అరుదుగా దొరుకుతుంది. మీరు ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర అమ్ముతున్నారు. ఎంత గ్లాస్ అమ్ముతున్నారు sir?
Glass 40 rupees, 50 rupees.
Sir.
250 ML అయితే 40 రూపీస్, 300 ML అయితే 50 రూపీస్.
సార్.
మనకు వచ్చేసి ఇందులో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెంచుతుంది.
సార్.
వీట్ గ్రాస్ తోటి లవణాలు, విటమిన్స్, నంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే సార్. పరిగెడుతున్న తాగాలి, ఎట్లా తాగాలి సార్?
తాగినాక ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వాలి. పరిగడుపున.
పరిగెడుతున్న పొద్దున.
ఎర్లీ మార్నింగ్ తాగేసి ఒక 40 మినిట్స్ తర్వాత ఫుడ్ కానీ, టిఫిన్ కానీ, టీ కానీ, కాఫీ కానీ తాగవచ్చు.
Thank you, thank you sir. Wheat grass గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే మీరు ఇక్కడికి వచ్చి ఈ వీట్ గ్రాస్ జ్యూస్ తాగండి. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. వీట్ గ్రాస్ మామూలుగా మనం పెంచుకోవడం చాలా కష్టం అవుతుంది. ఇక్కడ రెడీగా ఉంచుతున్నారు, ఫ్రెష్గా ఉంచుతున్నారు. చాలా thank you sir.
Okay, very very thank.